ఈ దినము ప్రతిదినము మనము ఆడియో బైబిల్ ద్వారా కీర్తనలు, ప్రసంగి ఇలా నేర్చుకుంటూ ఉంటుండగా ఈ దినము ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయం గురించి కొద్దిపాటి వివరణను మనం తెలుసుకు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయంలో మొత్తంగా ఇరవై వచనాలు ఉన్నాయి. ఈ దినము వీలైనంత వరకు పది వచనముల వరకు ఒక ఆ వచనాలు ఏంటో వాటి యొక్క వివరణ ఏంటో కొద్దిపాటి దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి నేర్చుకుందాం. ఈ నేర్చుకునే ముందు, ధ్యానించుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన దేవా నాయన, కృప కలిగిన తండ్రి ప్రభువా నాయన, నీ నీ యొక్క చిత్త ప్రకారం ప్రభువ మమ్మల్ని అందరినీ మరొక నూతన మాసంలోకి అడుగుపెట్టించినందుకు, సజీవులుగా మమ్మల్ని ఉంచి నీ నామ మహిమకు మేము జీవింపచేస్తున్నందుకై మీకు వేలాది స్తుతులు ప్రభువా తండ్రి నాయన. ఎల్లప్పుడూ మీరు మీ జ్ఞానముతోటి, మీ ఆలోచనతోటి, మీ వివేచనతోటి, మీ చిత్త ప్రకారం మమ్మల్ని నడిపిస్తున్నందుకై మీకు స్తోత్రమయ్యా. అయ్యా, అనుదినము మీ కాపుదలను, మీ భద్రతను మా ఎడల కృమ్మరిస్తున్నందుకై, నీ కృపతో మమ్మల్ని ప్రతిదినము ఎదుర్కొంటున్నందుకై, నీ మనోవాత్సల్యముతో మమ్మల్ని అనుదినము జ్ఞాపకం చేసుకుంటున్నందుకై మీకు వేలాది స్తుతులు స్తోత్రాలయ్యా. చదవబడుతున్న ఈ వాక్య భాగాల్లో ప్రభువా నాయన మీరే మాకు జ్ఞానమును దయచేసి ప్రభువా మీరే మీ ప్రజలతో మీరు మాట్లాడి ప్రభువా ధైర్యపరిచి నాయన మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకై మీకు స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటూ ప్రభువా యేసుక్రీస్తు శ్రేష్టమైన ఘనమైన నామం పేరిట ఈ చిన్ని ప్రార్థనను అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినము ప్రసంగి గ్రంథం ఐదవ అధ్యాయంలో మొదటి పది పది వచనములను ముందు నేను చదువుతాను. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించునట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకయే దుర్మార్గ పనులు చేయుదురు. నీవు దేవుని సన్నిధిని అనాలోచితముగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. విస్తారమైన పనిపాటుల వలన స్వప్నము పుట్టును. పెక్కు మాటలు పలుకువాడు బుద్ధిహీనుడు. నీవు దేవునికి మ్రొక్కుబడి చేసుకుని ఎడల దాన్ని చెల్లించుటకు ఆలస్యము చేయకుము. బుద్ధిహీనుల యందు ఆయనకు ఇష్టము లేదు. నీవు మొక్కుకొనిన దానిని చెల్లించుము. నీవు మ్రొక్కుకొనిన చెల్లింపకుండు కంటే కుండుట కంటే మ్రొక్కుకొను కుండుటయే మేలు. నీ దేహమును శిక్షకు లోబరుచునంత పని నీ నోటి వలన జరగనీయకము. అది పొరపాటు చేత జరిగినని దూత ఎదుట చెప్పకము. నీ మాటల వలన దేవునికి కోపము పుట్టించి నీవేళ నీ కష్టమును వ్యర్థపరుచుకునెదవు. అధికమైన స్వప్నములు మాటలను నిష్ప్రయోజనములు. నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుము.
ఒక రాజ్యమందు బీదలను బాధించుటయు ధర్మమును న్యాయమును బలాత్కారము చేత మీరుటయు నీకు కనబడిన కనబడిన ఎడల దానికి ఆశ్చర్యపడకుము. అధికారము నొందిన వారి మీద మరి ఎక్కువ అధికారం నొందిన వారు ఉన్నారు, మరియు మరి ఎక్కువైన అధికారము నొందిన వాడు వారికి పైగా ఉన్నాడు. ఏ దేశంలో రాజు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకునునో ఆ దేశమునకు సర్వ విషయములయందు మేలు కలుగును. ద్రవ్యమును అపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు, ధన సమృద్ధిని అపేక్షించువాడు దాని చేత తృప్తి నొందడు. ఇదియు వ్యర్థమే. ఎంతో చక్కని మాటలు ఈ ఐదవ అధ్యాయంలో మనం చదువుతున్నప్పుడే మనకి కొంత సారాంశం అర్థమైపోతూ ఉంది. ఇంకా కొద్దిగాపాటి దేవునిచ్చినటువంటి జ్ఞానంతో కొద్దిపాటిగా మనము ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ కొన్ని జీవ ప్రమాణాలు ఉన్నాయి. ఈ ఈ వచన భాగాల్లో కొన్ని జీవితానికి సంబంధించినటువంటి ప్రమాణాలు ఉన్నాయి. కానీ ఆ ప్రమాణాలను అనుసరించి నడుచుకున్నట్లయితే మంచి జరుగుతుంది, లేదంటే అంతా కూడా వ్యర్థమే అనేటువంటి ఒక సారాంశాన్ని కూడా మనం చూడవచ్చు. మొదటిదిగా ఐదవ ఐదవ అధ్యాయంలో ఒకటో వచనంలో చూస్తే, నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకయే దుర్మార్గపు పనులు చేయుదురు అంటున్నారు. ఇక్కడ నీ ప్రవర్తన అంతా కూడా జాగ్రత్తగా చూసుకోమంటున్నారు. అంటే మనము ఇప్పుడు చూడండి, మనం ఒక పెద్ద గొప్ప వ్యక్తిని కలవడానికి వెళ్తున్నాం అనుకుందాం. సపోజ్ ఒక ప్రిన్సిపల్ గారిని కలుద్దాం, లేదంటే ఒక ఆఫీస్లో నీ ఆఫీస్లో ఉన్న ఒక ఉన్నతాధికారిని కలవడానికి వెళ్తున్నాం. నువ్వు ఏ విధంగా సిద్ధపడి వెళ్తావు? చాలా జాగ్రత్తగా డీసెంట్గా డ్రెస్ చేసుకుంటావు. అలాగే నీ మాటలను ఒక రెస్పెక్ట్ఫుల్ మేనర్లోకి వెళ్తావు. అలాగే అక్కడ నీకు కావలసిన పని ఎలా జరిగించుకోవాలో ముందుగానే ప్రీప్లాన్డ్గా ఏ మాటలైతే తనకి ఇష్టమైన మాటలు ఉంటాయో అవి మాట్లాడడానికి ఇష్టపడతావు, అవి చేయడానికి ఇష్టపడతావు. అలాగ నువ్వు ప్రిపేర్డ్గా వెళ్తావు. అంటే ఈ భూమి మీద ఈ లోకంలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని కలవడానికే నువ్వు ఇంత ప్రిపేర్డ్గా వెళ్తున్నప్పుడు మరి దేవాది దేవుడు మహోన్నతుడు ఆకాశమందు ఆసీనుడై ఉన్నటువంటి అద్వితీయమైనటువంటి దేవుడు మనకుంటుండగా ఆ పరమ తండ్రి దగ్గరికి వెళ్ళేటప్పుడు మన ప్రవర్తనను ఎంత జాగ్రత్తగా, ఎంత ప్రొటెక్టివ్గా మన మాటలు కానీ, మన ఆలోచనలు కానీ, మన యొక్క ప్రతి విషయముని కూడా మనము ఎంతో ఆత్మీయంగా సిద్ధపడి ఆ తర్వాత దేవుడు అలాగే మనం వెళ్ళిన దగ్గర వెళ్ళటమే కాకుండా కూడా మనము ఆఫీసర్ దగ్గరకు వెళ్ళినప్పుడు ఆఫీ మనం చెప్పేదే విన్ చెప్పకుండానే ముందుగా మనము విష్ చేస్తాము. విష్ చేసిన తర్వాత మనం ఏం వెయిట్ చేస్తాము? సార్ మన పట్ల ఏం చెప్తున్నారో వినటానికి ప్రయత్నిస్తాం. మనము అలాగే దేవుని కన్నా దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు, దేవుని సన్నిధిలో మనం కూర్చున్నప్పుడు ఆయన్ను స్తుతించి స్తోత్రించి దేవుడు మనతో ఏం మాట్లాడాలనుకుంటున్నాడు, దేవుడు మనకి ఏం చెప్పాలనుకుంటున్నాడు, దేవుని జోక్యానికి మన జీవితంలో దేవుని జోక్యానికి అవకాశం ఇవ్వాలి. దేవుని సన్నిధికి, దేవుని తోడుకి, దేవుని మాటకి, దేవుని ఆలోచనకి మన జీవితంలో చోటునిచ్చేటువంటి వారముగా మనము వెయిట్ చేయాలి. వినడానికి సిద్ధపడేటువంటి మనస్సుగా ఉండాలి. వినడానికి సిద్ధపడే మనస్సే కాకుండా దానికి లోబడేటువంటి మనస్సు కూడా ఉండాలి. అలాగే అలా కాకుండా బుద్ధిహీనుల వలె మూర్ఖత్వంతో మాట్లాడేసేసి దుర్మార్గంగా ఆలోచనలు, దుర్మార్గపు మాటలు, వ్యర్థమైన మాటలన్నింటినీ పలికేసి చివరికి అవి నిరుపయోగమైనటువంటివిగా ఉండకుండా మనము చాలా చక్కని ప్రవర్తనతోటి, ఆత్మీయమైనటువంటి హృదయముతోటి, సిద్ధపాటు కలిగి స్థిర మనస్సుతోటి దేవుని సన్నిధికి చేరేవారముగా ఉండాలని ఇక్కడ సొలొమోను గారు తెలియపరుస్తున్నారు. అలాగే రెండో వచనం చూచినట్లయితే, నీవు దేవుని సన్నిధిన అనాలోచనగా పలుకుటకు నీ హృదయము త్వరపడనీయకుము, నీ నా నోటిని కాచుకొనుము. ఎందుకంటే దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు, కావున నీ మాటలు కొద్దిగా ఉండవలను అంటున్నా. అంటే చూడండి, మనకన్నా గొప్పవారి దగ్గర, మనకన్నా ఆర్థికంగా బలంగా ఉన్నవారి దగ్గర, బలగం బలంగా ఉన్నవారి దగ్గర, లేదంటే ఒక ఒక స్టేటస్లో ఉన్నవారి దగ్గర, మనకన్నా ఉన్నతమైన స్థాయిలో ఉన్నవారి దగ్గర మనం ఎలా పడితే అలా మాట్లాడితే ముందు గెట్ అవుట్ అంటారు, అంతేనా? మరి అలాంటప్పుడు ఇంకా అంతకన్నా ఉన్నతుడైన దేవుని దగ్గర మన మాటలు, నోటి మాటలు వృధాగా మాట్లాడకూడదు. మన అనాలోచితంగా ఏ విషయాన్ని పలకకూడదు. ఎలా పడితే అలాగా మాట్లాడకూడదు. ఎందుకంటే ఆకాశమందున్న దేవుడు గొప్పవాడు, మహిమాన్వితుడు, మహా సృష్టికర్త, సర్వశక్తిమంతుడు, సర్వోన్నతుడు, సర్ మన హృదయాంతరంగములను ఎరిగిన దేవుడుగా ఉన్నాడు. కాబట్టి అలాంటి వ్యక్తి ముందు మనము చాలా చాలా తగ్గింపుతనముతోటి, తగ్గింపు ఆలోచనతోటి ప్రతి ఒక్కటి నీ చిత్తానుసారము, నీ ప్రణాళిక అనుసారము, నీ నీతిని అనుసరించి దేవా నాకు చెయ్యము అని అడగాలి తప్పితే మనమే ఒక లిస్టు చదివేసి కొంతమంది ప్రార్థన చేస్తూ ఉంటారు, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి. నిన్ను సృష్టించిన దేవుడికి నీకేమి ఇవ్వాలో ఆయన సమయంలో ఆయన తగిన మాటలతోటి ఆయన ఇస్తాడు. ఎందుకంటే దేవుడు ఉన్నతుడు కనుక ఆయన ఆకాశ మహాస మహాహాసనం మీద సింహాసనం మీద అధిష్టి అధిష్ఠించి ఉన్నారు. దేవుడు మన కొరకు రిక్తునిగా ఈ భూమి మీదకి వచ్చినట్లుగా కూడా చూస్తాము. అలాంటి మహోన్నతమైనటువంటి దేవుని ముందు మన మాటలు ప్రేమపూర్వకమైనవిగా, ఆయన పరిశుద్ధుడైన ప్రకారం మనల్ని అందరినీ పరిశుద్ధులు చేసి ఉన్నారు కనుక మన మాటలు పవిత్రమైనట్టుగాను, వివేచన గల మాటలుగాను, దీనమైన మాటలుగాను మన మాటలు ఉండాలి అని చూడాలి. అలాగే సామెతల గ్రంథంలో పదవ అధ్యాయము పంతొమ్మిదో మాట ఒకసారి మనము ధ్యానించుకుందాం. ఈ విస్తారమైన మాటల్లో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనువాడు బుద్ధిమంతుడు. చూడండి ఎంత చక్కటి మాటలను బైబిల్లో నిగూఢపరిచి ఉంచారో మనం గమనించాలి. విస్తారమైన మాటల్లో దోషం తప్పకుండా ఉంటుంది. కొంతమంది ఉంటారు డబ్బాలు నోట్లో గులగరాళ్ళు వేసుకున్నట్టుగా, డబ్బాలో ఒకలాంటి సౌండ్ వచ్చినట్టుగా టక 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 మాట్లాడేస్తారు. కానీ ఒక అర్థం ఉండదు, ఒక ఆలోచన ఉండదు, ఒక అనాలోచితమైన మాటలు, మూర్ఖమైన మాటలతోటి ఎదుటి వారిని బాధిస్తూ ఉంటారు. అలా కాకుండా మన మాట చాలా పవిత్రమైందిగాను, ఆలోచన పూరితమైందిగాను, వివేచన కలిగిందిగాను, ఆధ్యాత్మికమైందిగాను, దీనమైన మాటగాను ఉండాలని, పవిత్రమైన మాటగా ఉండాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. అలాగే మూడో వచనం చూద్దామండి. విస్తారమైన పనిపాటుల వలన స్వప్నము పుట్టును, పెక్కు మాటలు పలుకువాడు బుద్ధిహీనుడగును. చూడండి, ఇక్కడ కూడా చాలా చక్కటి వివరణ వచ్చింది. విస్తారమైనటువంటి మాటల వలన ఏం పుడుతుందంటే స్వప్నం పుడుతుందంట. పని బాట లేని వాళ్ళు ఇమాజినేషన్ వరల్డ్లో ఉంటారు ఎక్కువ కూడా. చూడండి, కొంతమంది యవ్వనస్తులు కావచ్చు, పని చేయడానికి ఇష్టం లేనప్పుడు ఏమొస్తుంది? నిద్ర వస్తుంది. ఆ నిద్రపోయినప్పుడు పగటి కళ్ళకంటూ వారి జీవితాల్ని ఎక్కడెక్కడో ఊహించుకుంటారు, కానీ వాటిని జీవితంలో నెరవేర్చుకోవడానికి ప్రయత్నం కూడా చెయ్యరు. అలాంటి కలల వల్ల కూడా, అలాంటి విస్తారమైనటువంటి పనిపాటలు లేకుండా ఉండటం వల్ల కూడా కలలు వస్తాయంట. పెక్కు మాటలు పలుకువాడు బుద్ధిహీనుడిగా ఉంటారంట. ఇందాకే మనం మాట్లాడుకున్నాము, పెక్కు మాటలు అంటే అనవసరమైనటువంటి వ్యర్థమైనటువంటి మాటలు పలుకువాడు వ్యర్థంగా ఇది బుద్ధిహీనుడుగా ఉంటారంటున్నారు. తర్వాత నాలుగో వచనం చూచినట్లయితే, నీవు దేవునికి మొక్కుబడి చేసుకుని ఎడల దాన్ని చెల్లించుటకు ఆలస్యము చేయకుము, బుద్ధిహీనుల యందు ఆయనకు ఇష్టం లేదు అంటున్నారు. అలాగే అక్కడి నుంచి ఆరు వచనముల వరకు చూచినట్లయితే, నీ దే నీ దేహమును శిక్షకు లోపరచమంటున్నారు. నీ నోటి వల్ల లోబరిచేటువంటి అంత పని జరగనీయకము, నీ దేహమును శిక్షకు లోబరిచినంత పని నీ నోటి వలన జరగనీయకము, అది పొరపాటు చేత జరిగిందని మరలా నీవు చెప్పకము అంటున్నారు. ఇక్కడ మొక్కుబడులు అంటున్నారు. నీవు మొక్కుకొనిన దాన్ని చెల్లింపుము అంటున్నారు. మొక్కు అనేది దేవునికి చేసిన గంభీరమైనటువంటి వాగ్దానంగా చూడాలి. మొక్కుబడులు అంటే పది వంద కొబ్బరికాయలు కొడతామను, లేదంటే కొండ మీదకి నడిచి వస్తామను, ఇలాంటివి మొక్కు అనరు అనమాట. ఇక్కడ మొక్కు మొక్కుబడి అంటే దేవునికి చేసినటువంటి గంభీరమైనటువంటి వాగ్దానంగా గుర్తించాలి, దానిని నిలబెట్టుకోవాలి. మొక్కును చెల్లించుకో చెల్లించకపోవడం కన్నా అసలు మొక్కుకోకపోవడమే ఉత్తమం అంట.
అయితే ప్రభువు బలలో మనం పాలు పంచుకునేటప్పుడు మొక్కు అనే పదానికి సాదృశ్యంగా మనం చెప్పవచ్చు. ఆ బల్ల మనం ఎప్పుడైతే తీసుకుంటామో అదే మన మొక్కుబడిగా మనము ఆ సాదృశ్యంగా చెప్పవచ్చు. ఆ సమయంలో మనం ఏం చేస్తాము? దేవా, ఇప్పటి వరకు నేను ఈ పాపం చేశానయ్యా, ఇక నుంచి నేను వేరుగా జీవిస్తానయ్యా, ఈ లోకానికి విరుద్ధంగా, ఈ లోకంకి ఆశలకి విరుద్ధంగా జీవిస్తాను ప్రభువా, నీకు ఇష్టలుగా బ్రతుకుతాను ప్రభువా అంటూ మనము బల్ల తీసుకుంటాం. కానీ ఆ బయటికి రాగానే మనం వ్యర్థమైన పనులన్నీ చేసేస్తాం. ఇంకప్పుడు ఆ మొక్కుబడి, అసలు ఆ మొక్కుబడే వాగ్దానము, ఇప్పుడు దేవుడికి ఇచ్చినటువంటి వాగ్దానం మనం చర్చిలో ఇచ్చేసి తర్వాత వన్ అవర్కి మన లోకంలో బతికేస్తే అసలు ఆ మొక్కుబడే నువ్వు చేసుకోకుండా నువ్వు ఆ బల్లే తీసుకోకపోయినా పర్లేదు, కానీ అలా తీసుకుంటున్నట్టు నువ్వు నటిస్తూ అక్కడ ఒప్పుకొని దాన్ని తృణీకరించినట్లుగా మనము పాపం చేయడానికి వీల్లేదు. దేవునికి ప్రతిష్ఠితమవుతానని నూతన నిబంధన విశ్వాసులు మొక్కుకున్నారంట. అలాగే అది మొదటి కొరింథీ పత్రికలో పదకొండు ఇరవైలో ఒక మాట, చాలా చక్కని మాట ఉంటుంది. మొక్కుకున్న తర్వాత పాపంలో ఆనందం కోసం వెతుకులాడే వెతుకులాడితే దేవుని కోపానికి మన పైకి తీర్పులు వస్తాయి. ఎందుకంటే మన మొక్కులు అబద్ధమైందిగా ఉంటుంది. దేవునితో అబద్ధం ఆడేటువంటి తీవ్రమైన శిక్ష కలుగుతుందని కూడా ఇక్కడ సొలొమోను గారు హెచ్చరిక చూస్తున్నారు. అలాగే చూడండి, యాక్ట్ అంటే అపొస్తలుల కార్యముల గ్రంథంలో ఐదో అధ్యాయంలో ఒకటి నుంచి పదకొండు వచనాలు జరిగిన చదివినప్పుడు అననీయ సప్పీరాలు కూడా దేవునికి మొక్కుకున్న తర్వాత వారు ఆ మొక్కుని తీర్చలేనప్పుడు వారు వారికి జరిగినటువంటి దుస్థితిని మనము చూసే ఉన్నాము. అంటే అంటే మొక్కు అంటే ఇక్కడ ఏంది? దేవుడికి ఇచ్చేటువంటి, మనం ఇచ్చేటువంటి వాగ్దానము. దేవా, నువ్వు నన్ను పరిపూర్ణంగా చేశావు, నన్ను వ్యర్థమైన వ్యసనముల నుంచి విడిపించావు, మరి ఎన్నడూ కూడా నేను ఆ పాపము జోలికి వెళ్ళకుండా నాకు సహాయం చేస్తున్నావు ప్రభువా అని దేవుని ఎదుట ఒప్పుకొని బయటకు వచ్చి బ్రాందీ షాప్కి వెళ్ళటం అనమాట. ఇలాగా అంతేకాకుండా మనము సంఖ్యాకాండం నెంబర్స్ థర్టీ టూలో చూద్దామండి. ఇది యెహోవా ఆజ్ఞాపించిన సంగతి. ఒకడు యెహోవాకు మొక్కుకొనిన ఎడల లేక తాను బద్ధుడగుటకు ప్రమాణము చేసిన ఎడల అతడు తన మాట తప్పక తన నోట నుండి వచ్చినదంతయు నెరవేర్చవలెను. చూడండి, పాత నిబంధన గ్రంథంలో కూడా దేవుని యొక్క మొక్కును గురించినటువంటి వివరణ ఉంది. కాకపోతే మొక్కు అంటే ఇక్కడ కూడా ఏం రాసి రాయబడి ఉందంటే, తాను బద్ధుడగుటకు ప్రమాణము చేసిన ఎడల ఎడల అతడు తన మాట తప్పక తన నోట మాట నుండి వచ్చినదంతయు నెరవేర్చవలెను అని రాయబడి ఉంది. అలాగే ద్వితీయోపదేశ కాండంలో కూడా ఇరవై ఒకటి ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఒకటిలో కూడా ఒక వచనం రాయబడి ఉందండి, చూద్దాము. నీవు నీ దేవుడైన యెహోవాకు మొక్కుకొనిన తరువాత ఆ మొక్కుబడిని చెల్లించుటకు తడవు చేయకూడదు. నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దానిని రాబట్టుకొనును, అది నీకు పాపమగును.
అంటున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏమర్థమవుతుందంటే మనము ఏదైతే దేవునికి మొక్కుబడి చేసుకుంటామో ఆ మొక్కుబడిని చెల్లించుటకు మనము ఆలస్యం చేయకూడదంట. నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దానిని రాబట్టును. ఒకవేళ నువ్వు ఆలస్యం చేసినా ఆయన తన నీ మొక్కుబడిని ఆయన రాబట్టుకుంటాడంట. ఒకవేళ నువ్వు అలా ఆలస్యం చేసినప్పుడు నీకు అది పాపం అవుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే దేవునితో అబద్ధమాడితే కూడా తీవ్రమైనటువంటి శిక్ష కలుగుతుంది అనేది కూడా ఇక్కడ హెచ్చరిస్తున్నటువంటి వాక్యంగా చెప్పవచ్చు. మనం ఆ తర్వాత కొద్దిపాటి మాటలు ధ్యానించుకుందాం. మనము ఎనిమిదో వచనం గనక చూచినట్లయితే, ఏడో వచనం నుంచి చూస్తే, అధికమైన స్వప్నములను మాటలను నిష్ప్రయోజనములు, నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుము అంటున్నారు. అధికంగా నువ్వు డ్రీమ్స్, ఇమాజినేషన్ వరల్డ్లో ఉండటం అనేటువంటిది అప్రయోజనాన్ని నీకు చేకూరుస్తుంది. అంతేకాకుండా నీ మట్టుకు నీవు, ఎవరన్నా పక్కన వాళ్ళు ఉంటున్నారు, వాళ్ళు అసలు చర్చికి రారు, వాళ్ళు ప్రేయర్ చేయరండి, వాళ్ళకంతా మేలు జరుగుతుంది అనుకోవద్దు. నీ మట్టుకు నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటము శ్రేష్టము అని చెప్తూ ఉన్నారు. అలాగే ఒక రాజ్యమందు బీదలను బాధించుటయు, ధర్మమును న్యాయమును బలాత్కారము చేయుటయు మీ మీరుటయు నీకు కనబడిన ఎడల దానికి ఆశ్చర్యపడకుము అంటున్నారు. అంటే ఒక దగ్గర ఒక అన్యాయం జరుగుతూ ఉంది, బీదల్ని హింసిస్తూ ఉన్నారు, అది ప్రాపర్గా న్యాయము చేయకుండా అవినీతి చేస్తూ ఉన్నారు. ఇలాంటి సమయాలను, ఇలాంటి సందర్భాలను చూచి నువ్వు మరీ ఎక్కువగా ఆశ్చర్యపడిపోప అవసరం లేదు. ఎందుకు అంటే దాని పక్కన ఇంకొక వచనం కూడా రాయబడి ఉంది, అధికారము నొందిన వారి మీదకి మరీ ఎక్కువ అధికారము నొందిన వారు ఉన్నారు, మరీ మరీ ఎక్కువ అధికారం నొందిన వారు కూడా ఉన్నారు అంటున్నారు. అంటే ఇప్పుడు ఒక మనకి ఒక సామెత గుర్తొస్తుంది, తాడిని తన్నేవాడు ఉంటే వాడి తలను తన్నేవాడు కూడా ఉంటాడు అని. అలాగే ఎవరైతే ఇప్పుడు మనకి నూతన నిబంధనలో కూడా ఒక సిచ్యువేషన్ జ్ఞాపకం రావాలి మీకు. ఏంటంటే దేవ్ ఒక రాజు ఒక ధన బాగా డబ్బున్న అతను ఒక అతనికి అప్పిస్తాడు, అతను ఇంకొక అతనికి అప్పిచ్చి ఉంటాడు. ఇతను ఇతని ఆ ధనికుడు ఇతని అప్పుని చెల్లేస్తాడు. పరే నువ్వు కట్టలేకపోతున్నావు, సరే పోనీలే వదిలేసేయ్ అని చెప్పేసి చెల్లేస్తున్నప్పుడు, కానీ ఈ అప్పు మరొకడికి అప్పిచ్చిన వాడు మాత్రము అతని దగ్గర పిండి వసూలు చేస్తూ ఉంటాడు. అప్పుడు అతను పిలిచి శిక్షించినట్లుగా మనం చూస్తామన్నమాట. అంటే ప్రతి అవ ప్రతి అవినీతికి, లేదంటే ఒక దుష్ దుష్కార్యానికి, లేదంటే ఒక దుష్ట దుష్టమైనటువంటి పనులు చేసేటువంటి, అధర్మంగా పనిచేసేటువంటి వారిని తన్నేవారు, వారిని కూడా బాధించేవారు మరి ఎక్కువగా మరి ఎక్కువగా కూడా ఉంటారు. అలాంటివి చూసి నువ్వు ఆశ్చర్యానికి గురవ్వాల్సిన అవసరం లేదు అని దేవుడు ఇప్పుడు ఇప్పుడు మన సొసైటీలో కూడా మనం చూస్తూ ఉంటాం. అధర్మంగా ఒక దానిలో గెలిచిన వారు ఉంటారు, పాపం పేద స్థితిలోకి వెళ్ళిపోయి జా అధర్మానికి పాలయ్యి అన్యాయానికి గురైన వాళ్ళు ఉంటారు. కానీ దేవుడు అందరికీ తీర్పు తీర్చేటువంటి దేవుడుగా ఉన్నాడు. ఒకానొక రోజున రెట్టింపు అవమానాన్ని ఆ అధర్మం చేసిన వాళ్ళు పొందేటువంటి దినం రాబోతుంది. అందుకే అది చూసి మనము ఆశ్చర్యపడిపోయి మనము వాళ్ళని దూషించి వీళ్ళని దూషించి మనము కొట్లాడుకొని మనము ఇదైపోవాల్సిన అవసరం లేదు అనేటువంటిది ఇక్కడ స్పష్టంగా మనకు అర్థమవుతుంది. మరొక మాటని వాళ్ళ మనం ధ్యానించుకొని ముగించుకుందాం. ఏ దేశంలో రాజు భూమి విషయమై శ్రద్ధ పుచ్చుకొనునో ఆ దేశమునకు సర్వ విషయములందు మేలు కలుగును. ద్రవ్యమును అపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నొందడు, ధన సమృద్ధిని అపేక్షించువాడు దాని చేత తృప్తి నొందడు. ఇదియు వ్యర్థమే అంటున్నారు. చూడండి, ఒక దేశంలో రాజు గనుక సుభిక్షమైనటువంటి పరిపాలన చేసినప్పుడు ఆ దేశమంతా బాగుంటుంది. అదే కాకుండా అంతేకాకుండా ఆ రాజు భూమి విషయమై శ్రద్ధ చూపించినప్పుడు, అంటే భూమి అంటే భూమి మీద ఉండేటువంటి మనందరి జనాంగం విషయంలో ప్రతి ఒక్క ప్రజకి మేలు చేయాలని చూసినప్పుడు ఆ దేశమునకు సర్వ విషయములందు మేలు కలుగుతుంది. చూడండి, మనం ఫర్ ఎగ్జాంపుల్గా చూస్తే మనము ఒకరికి మేలు చేసినప్పుడు, ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి మేలు చేసామనుకోండి, తద్వారా ఆ కుటుంబం అంతా కూడా ఆ మేలును పొందుకుంటుంది కదండి. ఇప్పుడు ఒకళ్ళకి ఒక సహాయం అందించామండి, ఒక కుటుంబంలో ఒకళ్ళకి ఆరోగ్యానికి సహాయం అందించాము, ఆ అతని ఆరోగ్యం బాగుపడడం వల్ల వారి కుటుంబం అంతా బాగుపడుతుంది కదా. అలాగే ఒక దేశంలో రాజు భూమి విషయమై, అంటే ఇక్కడ భూమిని మన దేశంగాను మన కుటుంబంగాను మన ప్రజలందరం ఉండేటువంటి నివాస స్థలంగా మనం చూచినప్పుడు ఆ నివాస స్థలముల మీద ఆ ప్రజల మీద ఎట్లయితే శ్రద్ధ చూపిస్తారో అలా శ్రద్ధ చూపించినప్పుడు ఆ దేశమంతా కూడా అన్ని విషయముల యందు సర్వ విషయముల యందు మేలుగా ఉంటుంది అంటున్నారు. ఇంకొక మాట ఏంటంటే, ద్రవ్యమును అపేక్షించేవాడు ద్రవ్యము చేత తృప్తి పొందడు. ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకోవచ్చు, వాళ్ళకేంటి లగ్జరియస్ లైఫ్, వాళ్ళకేంటి మంచిగా జాబ్ ఉంది, వెల్ సెటిల్డ్ పీపుల్, లేదంటే ఒక మంచి బిజినెస్ ఉంది, లేదంటే ఒక మంచి ఉన్నత స్థానంలో ఉన్నారు, ఆస్తులు ఉన్నాయని మనం అనుకోవచ్చు. కానీ ఎప్పుడు కూడా ఎంత గాలికి అది ఎంత దానికి ఎంత గాలికి అంత ఏదో అంటారు, సామెత ఉంది. అయితే మనం ఇక్కడ ఆలోచించాల్సిందంటే, దేన్ని ఎవ్వరు కూడా సంతృప్తిగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు, ఆస్తి వల్ల సంతోషపడుతున్నారు అనుకోవడానికే లేదండి. ఇప్పుడు అంబానీ గారు ఉన్నారు, ఆయనకి దేశంలో ఉన్నతమైనటువంటి ధన ధనం కలిగినటువంటి వ్యక్తిగా పేరుంది. కానీ ఆయన కుటుంబంలో సమస్యలు లేవా? అలాగే ప్రతి వ్యక్తిలోనూ ప్రతి కుటుంబంలోనూ ఏదో ఒక సమస్య ఉంటుంది. డబ్బున్నోళ్ళు ఏదో సమృద్ధిగా ఉన్నట్టు, ఏమీ లేనోళ్ళు బాధల్లో ఉన్నట్లుగా మనం అనుకోకూడదు. మన మనస్సు శాంతి సమాధానములతో ఉండాలి. అంతేకాని డబ్బు ఉంటేనే పెద్ద జీవితం అనుకోకూడదండి. ఎంతోమంది ఎంతోమంది ఐశ్వర్యవంతులు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. ఆ ఐశ్వర్యాన్ని కాపాడుకోవడానికో లేదంటే ఎవరన్నా వచ్చి చంపేస్తారని ఒక భయాలతోటి. కానీ చెట్టు కింద ఏమీ లేని వ్యక్తి ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నాడు. మన జీవితంలో శాంతి సమాధానాలు కావాలంటే ప్రభువైన యేసుక్రీస్తు వారిని మన జీవితంలోకి ఆహ్వానించే వారముగా మనం ఉండాలి. ఆయన దేవుని కృప లేనిదే ఏది జరగదండి. మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయన కృప ఉంటేనే మనం ఈరోజు బ్రతికున్నాము. ఎందుకు అంటే కొంతమందికి తెల్లారిపాటికి రాత్రి నిద్రపోతూ తెల్లారి మంచం మీద పడకల మీద చనిపోయే వాళ్ళు ఉన్నారు. ఈరోజు మనం జీవించి ఉన్నామంటే అది దేవుని కృప. అయితే ఆ దేవుడిచ్చినటువంటి కృపని మనల్ని ఎందుకు బ్రతికించారు, ఆ పనిని మనం గుర్తించి ఆ దేవుని ఉద్దేశాన్ని, దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారముగా ఉండాలని వాక్యం సెలవిస్తూ ఉంది. Thank you. Praise the Lord.